హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పుని పోలీసులు అరెస్ట్ చేయడంతో కళ్యాణ్కి కోపం వచ్చి పోలీస్ స్టేషన్లోనే ఆ ముగ్గుర్ని బాగా కొడతారు. ఇక ఇన్స్పెక్టర్ కళ్యాణ్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. అదే విషయాన్ని రాజ్కి ఫోన్ చేసి చెప్పడంతో రాజ్ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్తో గొడవ పడతారు. ఇక రాజ్ని కూడా జైల్లో పెడతారు ఇన్స్పెక్టర్. ఇలా ఒకరి కోసం ఒకరు వచ్చి అరెస్ట్ అవడంతో ఏం చెయ్యాలో అర్థం కాదు ముగ్గురికి. ఇంతలో కావ్య కూడా వస్తుంది. ఏంటి మేడం మీరు వీళ్ళ ముగ్గురి తాలూకా అని అంటారు ఇన్స్పెక్టర్. అవును, ఏ తప్పు చేయని నా చెల్లిని మీరు అరెస్ట్ చేశారు. అదిగో ఆ ముగ్గురు నా చెల్లిని అనరాని మాటలు అంటేనే తను కొట్టింది. అది తెలుసుకోకుండా అప్పుని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది తప్పు కాబట్టే మా ఆయన మా మరిది ఇద్దరూ మీతో గొడవ పడ్డారు అని అంటుంది కావ్య. ఏంటమ్మా మీ దౌర్జన్యం? పోలీస్ స్టేషన్లోనే ఆ ముగ్గురిపై చేయి చేసుకున్నారు, నాపై చేయి చేసుకున్నారు, కానిస్టేబుల్పై చేయి చేసుకున్నారు, ఎంత పెద్దింటి వారైతే అనగానే, చూడండి ఇన్స్పెక్టర్, మీరు చాలా నిజాయితీ పరుల్లా ఉన్నారు. వీళ్ళ ముగ్గురు మా బస్తీ వాలే, మా అప్పు గురించి వీళ్ళకి బాగా తెలుసు, కావాలని నోటికొచ్చినట్టు మాట్లాడారు. అదిగో మా చింటూ దగ్గర రికార్డ్ చేసి ఉంది. ఒరే చింటూ ఫోన్ చూపించు అనగానే ఇక నేనెక్కడా వీడియో తీశాను అని చెప్పి చూపిస్తాను చూపిస్తాను అని అంటూ ఉంటారు. ఇంతలో ఆ ముగ్గురు వద్దు వద్దు కావ్యక్క, తప్పు చేశాము, అప్పు మమ్మల్ని కొట్టడం కరెక్టే, ఎందుకంటే అప్పు మేము చిన్నప్పటి నుండి చాలా స్నేహితులం, నేను అప్పుని ప్రేమించినా నన్ను ప్రేమించలేదు, అందుకే కోపంతో అలా మాట్లాడాను అని చెప్పి ఇక కాళ్ళ మీద పెడతారు ముగ్గురు. చూసారా ఇన్స్పెక్టర్, నిజ నిజాలు తెలుసుకోకుండా ఏ పాపము చెయ్యని నా చెల్లి, అక్కడ ఉన్న మా మరిది, మా ఆయన్ని విడిచిపెట్టండి, లేకపోతే మహిళా మండలి వాళ్ళు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తారు అనగానే, వద్దమ్మా తల్లి, ఎందుకంటే మేమే అన్ని నిజాలు తెలుసుకోకుండా ఇదిగో ఈ ముగ్గురు కంప్లైంట్ ఇవ్వగానే మీ చెల్లిని అరెస్ట్ చేశాము, ఇంకొకసారి ఇలా జరిగితే మేమొకరం ఉన్నామని మీరు గుర్తుపెట్టుకోండి అని అంటారు ఇన్స్పెక్టర్. సరే ఇన్స్పెక్టర్ అని చెప్పి ఇక కావ్య వాళ్ళ ముగ్గురి వైపు చూసి కొంటెగా నవ్వుతూ ఉంటుంది. ఇక ఇన్స్పెక్టర్ ముగ్గురిని రిలీజ్ చేస్తారు. ఇక రాజ్ అలాగే కళ్యాణ్, అప్పు ముగ్గురు ఇన్స్పెక్టర్ వైపు చూస్తూ ఉంటారు. ఇక రాజ్ కళ్యాణ్ వెళ్ళి, సారీ ఇన్స్పెక్టర్, నిజంగా మీపై మేము చేయి చేసుకున్నాము, ఒక ఆడపిల్లని మీరు జైల్లో పెట్టేసరికి నిజ నిజాలు తెలుసుకోకుండా అలా చేసేసరికి మాకు కోపం వచ్చింది అని అంటారు. చూడండి, అందరు పోలీసులు, అందరి ఇన్స్పెక్టర్లు ఒకలా ఉండరు. నేను న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. అలాగే నిజాలు తెలిస్తే ఖచ్చితంగా నేను వాళ్ళని క్షమిస్తాను అని అంటారు. Thank you so much sir అని చెప్పి ఇక ముగ్గురు బయటికి వస్తారు. అమ్మయ్యా, అసలు మీ ముగ్గురికి బుద్ధుందా అని అంటుంది కావ్య. ఏ ఎందుకు లేదు అని అంటారు రాజ్. మరి బుద్ధుంటే ఇన్స్పెక్టర్ కాలర్ పట్టుకుంటారా? అయినా ఇన్స్పెక్టర్ మంచివార్లా కనిపిస్తున్నారు, మీరు కాలర్ పట్టుకుంటే కనీసం అనగానే, అక్క ఇంటికి వెళ్ళాలంటేనే నాకు భయంగా ఉందే, నేను కూరగాయలు కని వచ్చాను, ఇప్పుడు జైల్లో కనీసం 5 గంటల సేపు ఉన్నాను. అదిగో ఆ కవి ఈరోజు హీరోలా ఫైట్ చేశాడు, ముందు నీ మరిదికి బుద్ధి చెప్పు అని అంటుంది. ఎందుకప్పు, ఎందుకు తప్పుగా అంటున్నావు? నా ఫ్రెండ్ జైల్లో ఉంటే నేను వాళ్ళతో పోరాడితే తప్పేముంది అని అంటారు కళ్యాణ్. తప్పేమీ లేదు, అసలే నాకు సహాయం చేస్తున్నావని నీ భార్య కోర్టుకే ఎక్కింది. ఇప్పుడు నేను జైల్లో ఉన్నానని ఆ పోలీసుతో నువ్వు యుద్ధం చేశావని తెలిస్తే ఇంకేమీ లేదు, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మమ్మల్ని బస్తీలో ఉండనివ్వరు అని అంటుంది అప్పు. అప్పు, నువ్వేమీ కంగారు పడద్దు, నీకు నేనున్నాను కదా, మీ బావని ఉన్నాను కదా అని అంటారు. ఏంటి బావా, నన్ను రిలీజ్ చేయాలని వచ్చిన వాడివి నువ్వే జైల్లో కూర్చున్నావు, ఇక అయిపోయినట్టే, పదరా బంటి, ఇంకొకసారి వీళ్ళెవరికీ ఫోన్ చేయొద్దు అని చెప్పి అప్పు అక్కడి నుండి బంటిని తీసుకుని వెళ్ళిపోతుంది. పదండి, ఇంట్లో ఎవరికీ తెలియకుండా వచ్చాము, ఈ విషయాలు ఇంట్లో చెప్పకుండా ఉండడమే బెటర్ అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి ఒకరికి తెలియకుండా ఒకరు బయటికి వెళ్ళారా అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, ఫస్ట్ కళ్యాణ్ వెళ్ళాడు, తరువాత రాజు వెళ్ళాడు అనగానే ఇంతలో ప్రకాష్ అంటారు, లాస్ట్కి మన కావ్య వెళ్ళింది, అసలు ముగ్గురు ఎందుకు వెళ్ళినట్టు అని అంటారు ప్రకాష్. అయ్యో, మళ్ళీ మన ఇంటి మీదకి ఏం తెచ్చి పెడతారో ఏమో వదినా అని అంటుంది రుద్రాని. ఆపు, అందరూ సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవా ఏంటి? ఏదో అర్జెంటు పని పడి ఉంటుంది, అందుగురించే వెళ్ళుంటారు అని అంటారు అపర్ణాదేవి. ఇక ముగ్గురు ఒకేసారి ఇంటికి తిరిగి వస్తారు. ముగ్గుర్ని అందరూ చూస్తూ ఉంటారు. అదిగో వచ్చారు కదా, నిజం చెప్తారేమో చూడండి అని అంటుంది రుద్రాని. అవును రుద్రాని, నా కొడుకు నా కోడలు కళ్యాణ్ ఎప్పుడూ అబద్ధాలు చెప్తూ బ్రతికేవారు కాబట్టి ఇప్పుడు నిజాలు మాత్రం చెప్పరు అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ, మా అత్త ఎప్పుడూ అబద్ధాలు చెప్తూ వీళ్ళు వాళ్ళు గొడవ పడుతూ మధ్యలో తను ఏదో అంటేనే తనకి తృప్తి. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు వచ్చారు కదా, అడగండి, ఈవిడి గారి ముందే అడిగితే వాళ్ళు నిజాలు చెప్తారు, అప్పుడు కానీ ఈవిడికి తృప్తి ఉండదు అని అంటుంది స్వప్న.
ఇందిరాదేవి అడుగుతారు, కావ్య, రాజ్, కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళారు? ఒకరి వెంట ఒకరికి వెళ్ళారని ధాన్యలక్ష్మి ప్రకాష్ చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళారు? నిజమే చెప్పాలి, మీరు ఎప్పుడూ అబద్ధాలు చెప్పరనుకో అనగానే అమ్మమ్మగారు అది అనేలోపు కళ్యాణ్ అంటారు, వదిన అన్నయ్య నేను నిజం చెప్తాను. పెద్దమ్మ, పెదనాన్న, నానమ్మ అప్పుని జైల్లో పెట్టారు. దానికోసమే నేను వెళ్ళి గొడవ పడ్డాను. నన్ను కూడా జైల్లో వేశారు. ఇక అన్నయ్య కూడా నన్ను అనవసరంగా జైల్లో పెట్టారని వాళ్ళతో గొడవ పడ్డారు. ఇక అన్నయ్యని కూడా జైల్లో పెట్టారు. ఇక కావ్యోదనే మా ముగ్గురిని జైలు నుండి చాలా తెలివిగా బయటికి తీసుకొచ్చింది అనగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇంత జరిగితే ఎవరికీ చెప్పకుండా దొంగల్లా వెళ్తారా అని అంటారు ఇందిరాదేవి. అయ్యో అమ్మా, నీకు విషయం తెలియలేదు. ఆ అప్పు గురించి ఈ ఇంటి పరువు ప్రతిష్టనే కాదు, అనామికకు కూడా విడాకులిచ్చాడు ఈ కళ్యాణ్. అప్పు ప్రాణ స్నేహితురాలు కాదు. అప్పు అనగానే ఆపండి, ఎందుకు ప్రతి దానికి నానార్థాలు తీస్తూ ఉంటారు అని అంటుంది కావ్య. చూడత్తా, నిజం చెప్పాలి అంటే అప్పుకి మన ఇంటి వల్ల నా వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంతకు ముందు అప్పు చాలా సంతోషంగా మగరాయుళ్లా ఉండేది. కానీ కేవలం నా వల్లే తను మాత్రం ఎదుటివారికి సమాధానం చెప్పకుండా వెళ్తూ ఉంది. కానీ ఈరోజు ఆ బస్తీలో ఉన్న వాళ్ళే తన్ని నానా మాటలు అంటే కొట్టింది, జైల్లో పెట్టారు. నేను తన కోసం వెళ్ళాను, మేమందరం బయటికి వచ్చేశాము అంతే అని అంటారు కళ్యాణ్. మంచి పని చేశావు, కానీ ఎప్పటికైనా కావ్య మనందరికీ దిక్కని అర్థమవుతుంది అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి అలాగే కావ్య వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య, మీకు నిన్న చెప్పాను కదా ఆ విషయాన్ని, ఇదిగో ఇక్కడున్న రాజ్ కావ్యకి చెప్పండి అని అంటారు అపర్ణాదేవి. చెప్తా అపర్ణ, రాజ్ కావ్య దగ్గరికి రండి అని అంటారు. నానమ్మ ఏంటి అనగానే, మీరు ఇలాగే ఈ సమస్య ఆ సమస్య అంటూ జీవితాన్ని ఇలాగే గడిపేస్తున్నారు. ఇక దుగ్గిరాల ఇంటి వారసుడిగా అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా ఉన్న నువ్వు ఏ సంతోషం లేకుండా ఉన్నావు. అలాగే ఈ ఇంటికి వచ్చిన కోడలు కావ్య అప్పటి నుండి ఇప్పటిదాకా ఇలాగే ఉండిపోయింది. అందుకే అపర్ణ మీకోసం ఒక నిర్ణయం తీసుకుంది, మాకు చెప్పింది. మీరు 10 రోజులు హ్యాపీగా హనీమూన్కి వెళ్ళండి అని అంటారు. అమ్మమ్మగారు ఇప్పుడు నాకు అనగానే అర్థమైందిలే, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, 3 రోజుల తర్వాత తర్వాత వెళ్ళొచ్చు కదా అని అంటారు అపర్ణాదేవి.
తరువాత ఖచ్చితంగా వెళ్తానమ్మమ్మా అనగానే, ఏరా నువ్వేంటి ఏం మాట్లాడటం లేదు అని అంటారు సుభాష్. అయ్యో డాడీ, నేను కూడా వెళ్తాను, కానీ తాతయ్య నన్ను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా చేశారు. అమ్మ నన్ను వద్దనింది. ఇప్పుడు తాతయ్య నువ్వే వారసుడివి అంటున్నారు. మరి ఆఫీస్ అనగానే, అయ్యో రాజ్ అలా అంటావేంటి, నువ్వు ఎప్పటి నుండో వెళ్ళటం లేదు. రాహుల్ ఆఫీస్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, కళ్యాణ్ కూడా కవితలే రాస్తున్నాడు, నీకేమీ భయం లేదు. కావ్య నువ్వు చక్కగా హనీమూన్కి వెళ్ళి ఎంజాయ్ చెయ్యండి అని అంటారు రుద్రాని. ఇక కావ్య రాజ్ పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత అనామికని చూపిస్తారు. అనామిక జైలు నుండి ఇంటికి వచ్చాక ఇక ఒక గదిలోకి వెళ్ళిపోయి ఏమీ తినకుండా అలాగే తాగకుండా ఏదో గుర్తుకొచ్చినప్పుడు తింటూ ఉంటుంది. పిచ్చి పట్టిన దానిలా ఉంటుంది అనామిక. వాళ్ళ అమ్మా నాన్న, బేబీ నిన్ను ఇలా చూడలేకపోతున్నాము, నీ జీవితం ఇలా అవ్వడానికి కారణం మేమే బేబీ, మాకు అప్పులున్నాయని నీతో కళ్యాణ్కి డబ్బులు అడగమన్నాము, నువ్వేమో ఇక అదే కోపంతో కళ్యాణ్పై ఎక్కువ ఆవేశం చూపించావు. ఇప్పుడు మీ ఇద్దరికీ విడాకులు అవడానికి కారణం అయ్యాయి. వద్దు బేబీ, అన్నీ మర్చిపో, ఈ ఊరు వదిలి మనం వెళ్ళిపోదాము, ఎక్కడైనా ప్రశాంతంగా ఉందాము, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను అని అంటారు వాళ్ళ అమ్మా నాన్న. డాడీ మమ్మీ, నేను ఇలా ఒంటరిగా ఉంటేనే నాకు జరిగిన అన్యాయం గుర్తుకొస్తుంది. ఆ కళ్యాణ్ నిజంగా నన్ను ప్రేమిస్తే ఆ అప్పుతోనే తిరిగేవాడు కాదు, నాకు కోపమే వచ్చేది కాదు. ఆస్తి విషయం పక్కన పెట్టినా కళ్యాణ్ నన్ను ప్రేమగా ప్రేమించలేదు. ఆ అప్పు వెనకాల తిరుగుతూ అప్పుని పొగుడుతూ రోజులో ఒక్కసారి కూడా అప్పుతో మాట్లాడకుండా ఉండలేడు ఆ కళ్యాణ్ అని అంటుంది అనామిక. వాళ్ళ గురించి మర్చిపో బేబీ అనగానే, నేను మర్చిపోను, నా జీవితం ఎలా నాశనమైందో ఆ అప్పు జీవితం కూడా అలాగే నాశనం అవ్వాలి, అందుకే నేను ఒక ప్లాన్ వెయ్యాలనుకుంటున్నాను అని అంటుంది అనామిక. బేబీ, ఆ గదిలో ఉండి నువ్వు మాట్లాడితే మాకేమర్థమవుతుంది, నువ్వు వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంతకుముందు అనామిక ఎంత అందంగా ఉందో అంత అందంగా ఉండు బేబీ, అప్పుడే నువ్వేం చేసినా అందరికీ బాగుంటుంది అని అంటుంది వాళ్ళమ్మ. వస్తాను అని చెప్పి ఇక ఆ గదిలో ఫ్రెష్ అయ్యి ఇక శారీస్ కట్టకుండా డ్రెస్లో వస్తుంది అనామిక. బేబీ ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు, చెప్పు బేబీ, ఇప్పుడు నీ పగ కాదు మా పగ, నా కూతురికి ఇంత అన్యాయం చేసినా ఆ కళ్యాణ్ అప్పు మనశ్శాంతిగా ఉండకూడదు అనగానే ఇంతలో రుద్రాని ఫోన్ చేస్తుంది. ఆంటీ చెప్పండి అనగానే, అయ్యో అనామిక, నీకు నేను ఎలాంటి సహాయం చేయలేకపోయాను, అప్పటికీ నువ్వు నా మాట వినకుండా కోర్టు కేసు అని వెళ్ళిపోయావు. ఆ కావ్య గురించి ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా అని అంటుంది రుద్రాణి. అర్థమైంది, వాళ్ళు నన్ను ఒక విలన్గా తీర్చిదిద్దారు కదా, అందుకే విలన్గానే ఉండాలనుకుంటున్నాను. ఇకపై నా టార్గెట్ అంతా దుగ్గిరాల ఫ్యామిలీ నాశనం అవ్వాలనే. ఆ అప్పు ఇక నాకు ఏమీ కాని ఒక శత్రువు అని అంటుంది అనామిక. అలాగే అలాగే కోపాన్ని అణిచిపెట్టుకుని ఉండు, ఎందుకంటే మా ఇంట్లో జరిగిన ప్రతి సిచ్యుయేషన్ నీకు చెప్తాను, దానికి తగ్గ నువ్వు ప్లాన్ వేసి వాళ్ళని దెబ్బ కొట్టు. ఇక అప్పు అంటావా, ఈ ఇంటి కోడలు ఎప్పటికీ అవ్వకుండా నేను చూస్తాను, దానికి నువ్వు సహాయం చేయాలి బయట నుండి అని అంటుంది రుద్రాణి. ఏంటో చెప్పండి అని అంటుంది అనామిక. ఇక ఒక ప్లాన్ను ఇస్తుంది రుద్రాణి. ఓకే ఆంటీ, ఖచ్చితంగా ఈ ప్లాన్తో ఆ అప్పు జీవితమే తల్లకిందులవుతుంది, అప్పుడు కానీ నాకు సంతోషం అనేది ఉండదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా మార్కెట్ నుండి ఇంటికి వచ్చిన అప్పుని ఇక కనకం చూస్తూ ఉంటుంది. ఏంటే మార్కెట్కి పంపించాను, ఇప్పటిదాకా ఏంటి, ఎక్కడున్నావు అని అడుగుతుంది. అమ్మా, ఇప్పుడు నిజం చెప్పినా ఎందుకు అంటావు, అబద్ధం చెప్పినా అలా జరిగిందా అంటావు, అందుకే లేట్ అయిందని చెప్తాను, త్వరగా వంట చేయవే, ఆకలేస్తుంది అని అంటుంది. ఆ ఆకలేస్తుంది, నువ్వు వచ్చేసరికి నేను కోడిగుడ్లు కూర కూడా వండేశాను, పెట్టుకుని తిని త్వరగా రెడీ అవ్వు అని అంటుంది కనకం. ఎందుకమ్మా రెడీ ఎందుకు అనగానే, బావుంది, నీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను, మీ నాన్నకు కూడా కనుక్కో అనగానే, నాన్న ఏంటిది అనగానే, చూడమ్మా నీకు పెళ్లి చేయాలని మీ అమ్మ కంకణం కట్టుకుంది, ఎప్పటికైనా నీకు పెళ్ళి అవ్వాల్సిందే. మన సందు చివర ఉన్న కనకం ఫ్రెండ్ ఉంది కదా, చాలా మంచి సంబంధమంట, పంతులు గారు కూడా చెప్పారు. ఒక్కసారి ఆ అబ్బాయిని చూస్తే అమ్మాయికి నచ్చి వాళ్ళ సాంప్రదాయమైన కుటుంబానికి మీరు కూడా నచ్చితే అప్పుడు పెళ్లి మాటలు ఓకే అవుతాయి అని చెప్పడంతో ఓకే చేశాను. అందుకే ఇప్పుడు పెళ్లి చూపులు అయినంత మాత్రాన పెళ్ళి అవదు కదా అని అంటారు కృష్ణమూర్తి. ఎందుకు నాన్న ప్రతిసారి నాకు పెళ్లి చూపులు తీసుకురావడం, వాళ్ళని అమ్మే కావాలని బయటికి పంపించడం అవసరమా? కొన్ని రోజులు పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానా అని అంటుంది అప్పు. లేదే, గో బయట వాళ్ళంతా వచ్చి మమ్మల్ని దుమ్మెత్తి పోస్తే గాని నువ్వు పెళ్లి చేసుకోవు. చెప్తున్నాను కదా అప్పు, నీకు మంచి అబ్బాయికిచ్చి పెళ్లి చేయడమే నా ధ్యేయం. ఈరోజు పెళ్లి చూపులు, ఆ అబ్బాయి నచ్చితే మనస్ఫూర్తిగా ఒప్పుకో అని అంటుంది కనకం. సరే సరే ఏడవద్దు అని చెప్పి అప్పు ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.